హిందూ సంప్రదాయం ప్రకారం వివిధ సందర్భాలలో దర్భలను ఉపయోగిస్తాం. దర్భల మహిమ ఏమిటి? గ్రహణ కాలంలో దర్భలు ఎందుకు వాడాలి? ఇప్పుడు తెలుసుకుందాం. దర్భలు, తులసి, బిల్వదళములు ఉన్న స్థలం పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఒక విధమైన గడ్డి జాతికి చెందిన దర్భ మొక్కలు శ్రీరాముని స్పర్శ చేత పునీతమై ఆ దర్భలను పవిత్ర కార్యాలకు వినియోగించబడుతున్నది. దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ, జలాన్ని శుభ్రపరుస్తుంది, విషానికి విరుగుడు గుణం కలది. గ్రహణ కాలంలో వ్యాపించే విషక్రిమి నాశనానికి ఉప్పు కలిపిన పదార్థాలలో దర్భలు వేసి ఉంచడం గమనించవచ్చును. దర్భలని సంస్కృతంలో అగ్నిగర్భం అంటారు. కుంభాభిషేకాలలోనూ యాగశాలలోని కలశాలలోనూ బంగారు, వెండి తీగలతో పాటుగా దర్భలను కూడా తీగలుగా చుట్టి ఉపయోగిస్తారు. దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలని మూడు రకాలు ఉన్నాయి. పురుష జాతి దర్భలు అడుగు నుండి చివరి కొసదాకా సమానంగా ఉంటాయి. పైభాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భగా గుర్తిస్తారు. అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా తెలుసుకోవచ్చును. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్యస్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివునికి నివాసంగా భావిస్తారు. దేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలు దర్భ కొసలతోనూ, మానవులను తలుచుకుని ఇచ్చే తర్పణాలలో దర్భల మధ్య భాగం నుండి, పితృదేవతలను తలుచుకొని ఇచ్చే తర్పణాలలో దర్భను మడిచి కొసలతోనూ తర్పణాలు సమర్పించడం విధాయకంగా ఉంది. వైదిక కార్యాలలో పవిత్రం అనే పేరుతో దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరింపచేసి ఆయా కార్యాలను ఆచరింపచేస్తారు. ఈ వేలిలో కఫనాడి ఉండటం వలన ఈ ఉంగర ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతోంది. ప్రేత కార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దేవకార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తారు. దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పణం వంటి కార్యాలలో దర్భతో చేసిన పవిత్రం అనే ఈ ఉంగరాన్ని తప్పనిసరిగా ధరించాలి.
దర్భగడ్డిలో పులుపు, క్షారగుణాలు ఉండటం వలన రాగి విగ్రహాలను బూడిద, దర్భలు ఉపయోగించి శుభ్రపరచాలని శిల్పశాస్త్రం చెప్తోంది. ఇందువలన శిల్పాలలోని ఆవాహన మంత్రశక్తి తరగకుండా చాలా రోజులు ప్రకాశవంతంగా ఉంటాయని శాస్త్రజ్ఞులు చెబుతారు. ఆదివారం నాడు కోసిన దర్భలను ఒక వారం పాటు ఉపయోగించవచ్చును. అమావాస్య నాడు కోసి తీసుకువస్తే ఒక మాసం వరకు ఉపయోగించవచ్చును. పౌర్ణమి నాడు కోసి తెస్తే 15 రోజులు ఉపయోగించవచ్చును. శ్రావణ మాసంలో కోసి తెచ్చిన దర్భలైతే ఒక ఏడాది ఉపయోగించవచ్చును. భాద్రపద మాసంలో తీసుకుని వస్తే 6 మాసాలు ఉపయోగించవచ్చును. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను ఏ రోజుకారోజే ఉపయోగించాలి. తిరునల్లారు శైవక్షేత్రంలో దర్భలే స్థల వృక్షం. ఈ క్షేత్రంలో నెలవై ఉన్న ఈశ్వరుని పేరు దర్భారణ్యేశ్వరుడు. ఓం నమః శివాయ.